హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. నేను మీ Sreedeviigiridhar. ఈరోజు రీడింగు చూద్దాము. ఈరోజు రీడింగు ఆ డివైన్, ఆ యూనివర్స్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. రీడింగ్లో కొంచెం నేను లైవ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ లైవ్ రావడానికి టైమే కుదరడం లేదు. అందుకే లైవ్ డిలే అవుతుందండి. వస్తాను, లైవ్ ఖచ్చితంగా వస్తాను. సో లైవ్ డిలే అయినప్పుడు నేను ఇట్లా వీడియోస్ పెట్టేస్తాను. సో ఈరోజు రీడింగు యూనివర్స్ నుంచి, ఆ డివైన్ నుంచి మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది, మీ అనుకోండే మనసులో అనుకోండే విషయాలు, మనసులో అనుకోండే కోరికలు కానీ సమస్యలు కానీ ఏవైనా కానీ మీకు మనసులో ఉండేవి నెరవేరుతాయా, తీరిపోతాయా అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని అడుగుదాము. సో మీకు ఎటువంటి Future కానీ, ఫ్యూచర్లో ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటుంది, ఎటువంటి పరిస్థితి ఉంటుంది, ఫ్యూచర్లో మీకు ఎటువంటి సిచ్యుయేషన్ ఎదురు కాబోతుంది, అంటే బాగుంటుందా అనేది మనము ఎలా ఉంటుంది, బాగుండాలని అందరూ కోరుకుంటారు. సో ఈ కొత్త సంవత్సరంలో మీకు ఎలా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. సో నేను ఇలా షఫల్ చేసేటప్పుడు మీరు మనసులో మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. అలాగే మీరు ఇది దేని గురించి అనుకుంటున్నారో ఆ సమస్యను కూడా మనసులో అనుకోండి. మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. అలాగే మీకు పాజిటివ్ రీడింగ్ రావాలి, రెజినేట్ కావాలి అనేసి మనసులో బాగా ధ్యానించండి. ఓకేనా? So universe please give good message, please give good message. Resonate కావాలి మన సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి తప్పకుండా పాజిటివ్ రీడింగ్ రావాలి. అలాగే మీరు రెగ్యులర్గా మన వీడియోస్ని చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి వీడియోని. ఇంకా మీ అభిప్రాయాల్ని నాకు తెలియచేయండి. మీరు ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి. ఒకసారి చదివి మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? సో ఓకే, చూద్దాము ఆ డివైన్ నుంచి మీకు ఏం మెసేజ్ వస్తోంది అనేది చూద్దాం. ఓకేనా? So universe please give good message, good message. ఆ శివయ్య, ఆ జగదంబ. రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది అని చూద్దాం. ఓకే, మొదటి చూద్దాం. మొదటి card. Oh, so first card devil, the devil వచ్చింది. సో దీన్ని మనము నెగిటివ్గా చూసుకోకుండా, నెగిటివ్గా చూసుకుంటే నెగిటివే కనిపిస్తుంది, పాజిటివ్గా చూసుకుంటే పాజిటివ్గా కనిపిస్తుంది. బట్ ఇది నెగిటివ్ కార్డే. బట్ ఎలా ఉంటుంది అని అంటే సిచ్యుయేషన్ ఇప్పుడు మీకు రాబోయే కాలంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చెడు స్నేహాలు చేయడం కానీ, చెడు మనస్తత్వం ఉండే వాళ్ళు పరిచయం కావడం కానీ, వాళ్ళు మిమ్మల్ని మీ లైఫ్లోకి రమ్మని ఆహ్వానించడం కానీ జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని ఫస్ట్ కార్డ్ వచ్చింది. సో మీకు ఏదైనా ఇబ్బంది కలిగినట్టు అనిపిస్తే, ఎందుకంటే కాలము ఇప్పుడు చాలా డేంజరస్ కాలం జరుగుతుందండి. కాలమే బాగాలేదు. చిన్న చిన్న వాటికే దొంగతనాలు జరగడము, చిన్న చిన్న వాటికే చాలా పెద్ద ప్రమాదాలు జరగడము చూస్తూనే ఉన్నాము. ఆడపిల్లలైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మకండి. కొంచెం మంచిగా మాట్లాడి స్నేహం చేసినా కూడా అస్సలు కొత్త వాళ్ళను అనేది నమ్మకండి ఎవరిని, జాగ్రత్తగా ఉండండి. మగవాళ్ళైనా కూడా చాలా ఈజీగా మోసపోతారు. మగవాళ్ళు కూడా మంచిగా ఉండి మంచిగా నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళని ఈజీగా మోసం చేసే పరిస్థితులు ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని మీకు సూచనగా ఈ కార్డు వచ్చిందండి. ఏదైనా కానీ ఎవరైనా మీతో మంచిగా మాట్లాడేసి మీ ఇంటి దగ్గరికి రావడం కానీ, మీ ఇంటి దగ్గరికి వచ్చి మంచిగా మాట్లాడి ఏదైనా మిమ్మల్ని అడగడం కానీ, లేకపోతే ఎనీథింగ్ మీ దగ్గరలో ఉండేసి ఇంట్లోకి వస్తాము, మీ ఇంట్లో కొంతసేపు కూర్చుంటాము, మీ మంచిగా మాట్లాడితే కూడా ఎవరిని నమ్మకూడదు. ఇప్పుడు టైం కాలం అనేది బాగాలేదు కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండాలి అని వచ్చిందండి ఈ కార్డు. ఫస్ట్ కార్డే the devil వచ్చింది. అంటే ఒక డెవిల్ రూపంలో ఎట్లా అయినా సిచ్యుయేషన్ రావచ్చు. ఆ డెవిల్ అనేది, డెవిల్ అంటే రాక్షసుడు, దయ్యము, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా అనుకోవచ్చు. సో అటువంటి సిచ్యుయేషన్ రాకుండా మీరు జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇక్కడ పిలుస్తూ ఉంది డెవిల్ అనేది తన లైఫ్లోకి రా రా అని పిలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చూపిస్తుంది ఇక్కడ. మొదటి కార్డే, ఫస్ట్ కార్డే జాగ్రత్తగా ఉండండి, డెవిల్ రాబోతోంది, జాగ్రత్తగా ఉండండి అనేసి చూపిస్తుంది. నెక్స్ట్ కార్డ్ చూద్దాము. సో the lovers వచ్చింది. ఇది the lovers వచ్చింది. సో మీరు మీ లైఫ్లో ఒక మంచి పర్సన్, మీ పర్సన్ బాగుంటా అంటే ఒక మంచి పర్సన్ వస్తారు లైఫ్లోకి. మీ బాండింగ్ అనేది చాలా మంచి బాండింగ్ ఏర్పడుతుందండి. ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మీరు వాళ్ళు ఒకరికొకరు అర్థం చేసుకునే పరిస్థితి అనేది ఉంటుంది, బాగుంటుంది సిచ్యుయేషను.
అంటే ఒక రిలేషన్ అనేది ఏర్పడుతుంది. ఒకవేళ మీకు ఇప్పుడు మ్యారేజ్ కాకుండా ఉంటే ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. మ్యారేజ్ మంచి పర్సన్తో మ్యారేజ్ కావచ్చు, మ్యారేజ్ అవుతుంది. లేకపోతే మంచి మ్యాచ్ అనేది కుదురుతుంది. ఒక పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళ గురించి అర్థం చేసుకోవడం కానీ, వాళ్ళ గురించి తెలుసుకోవడం కానీ జరుగుతుంది. వాళ్ళు మీ గురించి ఆలోచించడము, మిమ్మల్ని గురించి తెలుసుకోవడము అన్నీ కూడా చేస్తారు. మీ లైఫ్లో ఒకవేళ పర్సన్ ఆల్రెడీ ఉంటే మీ ఇద్దరికి రిలేషన్ అనేది ఏర్పడుతుంది. అంటే మ్యారేజ్ కావడం కానీ, ఏదైనా కానీ మంచి రిలేషన్, మంచి బాండింగ్ ఏర్పడుతుందండి. రావడమే the lovers వచ్చింది కాబట్టి మంచిగా ఉంటుంది అనేసి వచ్చింది. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది బాగా గట్టిపడుతుంది. మంచి పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. వచ్చిన పర్సన్ కూడా మీరు వచ్చిన పర్సన్తో కూడా మీ బాండింగ్ అనేది గట్టిపడుతుంది అని వచ్చింది. ఓకేనా? థర్డ్ కార్డ్ చూద్దాం. సో థర్డ్ కార్డ్, ఓకే, ఏంటిది? సో the hanged man వచ్చింది. అంటే సో పరిస్థితి కొంచెం ఉల్టా అయ్యేటట్టు ఉంది. అంటే ఆలోచనలు మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి, షార్ప్గా ఉండాలి. కొంచెం డల్ అయిపోయినారంటే మీ పరిస్థితి అనేది ఇట్లా ఉల్టా పరిస్థితి అయిపోతుంది. కాబట్టి తలక్రిందులు అయిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి అనే ఆలోచన వచ్చిందంటే మీరు మామూలుగా కూడా బాడీ ఏదైనా కూడా ఆలోచనలు వచ్చేటప్పుడు ఫిజికల్గా కూడా మీరు యాక్టివ్గా ఉండాలి. అంటే కొంచెం ఎక్సర్సైజ్ చేయడం కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ చేసి బాడీని కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, మెడిటేషన్ చేయడం కానీ, సైకలాజికల్గా ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే మనము ఎవరైనా ఏ నెగిటివ్ ఎనర్జీస్ అయినా మన దగ్గరికి రావు. ఇక్కడ అదే చూపిస్తుంది. ఇక్కడ మీరు సైకలాజికల్గా స్ట్రాంగ్గా ఉన్నారంటే మీ దగ్గరికి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉంటాయి. సో మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలరు, మిమ్మల్ని మీరు అదుపులో పెట్టుకోగలరు, ఎవరి నుంచి అయినా కూడా మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. కాబట్టి మీ పరిస్థితి ఇప్పుడు కొంచెం బాగలేదు. ఇక్కడ సిచ్యుయేషన్ ఏం చెప్తుందంటే ఈ సిచ్యుయేషన్ మీరు కొంచెం పరిస్థితులు కొంచెం తలకిందులు అయ్యే పరిస్థితి ఉంది. ఎనీ సిచ్యుయేషన్, జాబ్ విషయంలో కావచ్చు, ఇంట్లో పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఇంకా వేరే అదర్ సిచ్యుయేషన్స్ సమస్యలు కావచ్చు. మీకు ఇప్పుడు కొంచెం టైం బాగలేదు అని చూపిస్తుందండి. కాబట్టి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలంటే మీరు మైండ్ని స్ట్రాంగ్గా పెట్టుకోవాలి, మీ బాడీని స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. ఎవరైనా కూడా మిమ్మల్ని సైకలాజికల్గా బాధ పెట్టచ్చు, ఫిజికల్గా కూడా బాధ పెట్టచ్చు. సో దాన్ని మీరు తట్టుకునే స్థాయికి మీరు ఎదగాలి. కొంచెం ధైర్యంగా మిమ్మల్ని మీరు షార్ప్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ఒక ఎంత అంటే స్ట్రాంగ్గా ఒక ఐరన్ రాడ్ లాగా, ఒక స్ట్రాంగ్ బాడీ లాగా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవాలి. కాబట్టి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మీరు నేను పోరాడగలను అనే దృక్పథంతో ఉండాలి, అనే ఆత్మవిశ్వాసంతో ఉండాలి. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుకోవాలి. మైండ్ని స్ట్రాంగ్గా పెట్టుకోవాలి. మీకు ఇప్పుడు కొంచెం ఎవరైనా ఎటువంటి సిచ్యుయేషన్ అయినా కావచ్చు, అంటే గ్రహరీత్యా మీ జాతకం రీత్యా కొంచెం బాగలేకపోవచ్చు, గ్రహాల పరంగా మీకు ఏవైనా దోషాలు ఉండొచ్చు, రాహుకేతువుల పరిస్థితులు ఉండొచ్చు, శని ప్రభావం ఉండొచ్చు. సో ఇప్పుడు మీకు కొంచెం టైం బ్యాడ్గా నడుస్తూ ఉంది అని చూపిస్తుంది ఇక్కడ. సో ఫస్ట్ కార్డు డెవిల్ వచ్చింది, ఈ థర్డ్ కార్డు హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చింది. కాబట్టి కొంచెం టైం అనేది కొంచెం మీకు అనుకూలంగా లేదు. మీకు ఇప్పుడు టైం బాగలేదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. ఎవరిని నమ్మద్దండి. ఎవరిని పడితే వాళ్ళని మంచిగా, ఎంత మంచిగా ఉన్నా కూడా ఎవరిని నమ్మకండి అనేసి ఇది థర్డ్ కార్డు కూడా మీకు మెసేజ్ వచ్చిందండి. సో జాగ్రత్తగా ఉండాలి. అయితే మిమ్మల్ని మీరు బాగా స్ట్రాంగ్ చేసుకోండి. అప్పుడే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకున్నప్పుడే మీరు ఎదుటి వాళ్ళతో కూడా మీరు స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. ఎదుటి వాళ్ళని కూడా చాలా బాగా జయిస్తారు. ఓకేనా? సో ఫోర్త్ కార్డ్ చూద్దాం. చూడండి, ఇక్కడ కూడా 8 ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఏదో నిరాశ నిస్పృహలతో ఉన్నారండి. మైండ్ అంతా కూడా మీకు కొంచెం నిరాశగా ఉంది, మైండ్ నిస్పృహగా ఉంది. ఏదో కొంచెం దేన్నో కావాలని అనుకుంటున్నారు, మంచి ప్రేమ ఆప్యాయత దక్కాలి అని అనుకుంటున్నారు. మీరు అటువంటి సిచ్యుయేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి సిచ్యుయేషన్ వస్తుందా నా లైఫ్లో ఎదురు చూస్తున్నారు. డెఫినెట్గా మీకు మంచి కాలం వస్తుందండి, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు చీకటిగా ఉన్నంత మాత్రాన నెక్స్ట్ వెలుతురు రాకుండా ఏముండదు. చీకటి తొలగిపోతుంది, ఎప్పటికీ చీకటే ఉండిపోదు కదా, చీకటి తొలగిపోతుంది. తప్పకుండా మంచి కాలం అనేది వస్తుంది. మీరు ఎదురుచూపు చూస్తున్నారో ఆ ఎదురుచూపు అనేది ఫలిస్తుంది. మీకు మంచిగా త్వరలోనే మీ మీ సమస్యలు తీరిపోతాయి. మీకు బాగా మంచి టైం వస్తుందండి. ఒక 8 months, 8-9 మంత్స్లో మీ సమస్యలు అనేవి తీరిపోతాయి. కొంచెం వెయిట్ చేయండి, బట్ స్ట్రాంగ్గా ఉండండి, హెల్తీగా ఉండండి. హెల్తీగా ఉండి టయానికి ఫుడ్ తీసుకోవడం, టయానికి నిద్రపోవడం లాంటివి చేయండి. ఎందుకంటే ఇప్పుడు సిచ్యుయేషన్ బాగాలేదు కాబట్టి అనవసరమైన ఆలోచనలు చేసి నిద్ర పోగొట్టుకొని హెల్త్ పాడు చేసుకుంటే అది ఇంకా ఎక్కువైపోతుంది. కాబట్టి మీరు అంత సిచ్యుయేషన్కి వెళ్లకుండా మనసు ప్రశాంతంగా పెట్టుకొని పాజిటివ్గా థింక్ చేయండి. నెగిటివ్ థాట్స్ని రానివ్వకండి. పాజిటివ్గా నాకు బాగుంటుంది, నాకు చాలా మంచి లైఫ్ ఉంటుంది, చాలా మంచిగా జరుగుతుంది అని ఆలోచించి అలాంటి సిచ్యుయేషన్లోనే ఉన్నాను, నేను పాజిటివిటీలోనే ఉన్నాను అనేసి మీకు మీరే ధైర్యం చెప్పుకోండి. సెల్ఫ్ మోటివేషన్ చేసుకోవాలి. సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటే మిమ్మల్ని మీరు పదునుగా చేసుకుంటే ఎవ్వరు ఏం చేయలేరు మిమ్మల్ని. ఎవరైనా ఏదైనా మిమ్మల్ని వీక్ చేయాలని చూసినా కూడా మీరు స్ట్రాంగ్గా ఉన్నారంటే మిమ్మల్ని ఏం చేయలేరు. కాబట్టి మీకు మంచి టైం రాబోతుంది, వస్తుంది, వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఒక 8-9 మంత్స్ ఆగండి. ఆగిన తర్వాత మీ టైం అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం టైం బాగాలేదు, గ్రహ దోషాలు ఉంటాయి. రోజు శివాలయానికి వెళ్ళి, మీకు వీలైతే శివుడు శివాలయం దగ్గరలో ఉంటే రోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకొని శివనామ జపం చేసుకొని పంచాక్షరి, శివ పంచాక్షరి జపము, ఓం నమ శివాయ అనేది చేసుకుంటూ ఉండండి. మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది, మీ సమస్యలు తీరిపోతాయి అని వచ్చింది. జాగ్రత్తగా ఉండి వెయిట్ చేసి సహనంగా ఉండండి, సహనంగా శాంతంగా ఉండండి. కోపం తెచ్చుకోవద్దండి, ఆవేశపడకండి. ఆవేశమే అన్నిటికీ అనర్థాలకి, అన్ని అనర్థాలకి కారణం. కాబట్టి ఆవేశపడకుండా శాంతంగా ఉండి మీ కోరికలు నెరవేర్చుకోండి, మీ సమస్యలు తీర్చుకోండి. ఓకేనా? ఇంకొక కార్డ్ చూద్దాం. చూడండి, ఇక్కడ కూడా అదే వచ్చింది, ధ్యానం. సో కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. సో కింగ్ ఆఫ్ కప్స్ ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. మీరు టాప్ లెవెల్లో ఉండాలి అంటే ప్రశాంతంగా ఉండాలి, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ ఆవేశపడకూడదు, కొట్లాడకూడదు. అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనలు ప్రశాంతంగా మంచి ఆలోచనలు వస్తాయి, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, పాజిటివ్ థాట్స్ వస్తాయి. కాబట్టి ఏం వేటిని గురించి కూడా మీరు ఆలోచించకండి. ఎన్నన్నా జరగనివ్వండి, ఆవేశపడకండి, కోపం తెచ్చుకోకండి, ప్రశాంతంగా ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. ఒకవేళ అన్ని సమస్యలు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి మంచి అనేది జరుగుతుంది, దానికోసం వెయిట్ చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది అనేసి ఇక్కడ చూపిస్తున్నారు. కాబట్టి మీకు ఇప్పుడు సిచ్యుయేషన్ బాగాలేకపోయినా తర్వాత కూడా తర్వాత తర్వాత మీకు మంచి సిచ్యుయేషన్ రాబోతుంది, వస్తుంది, తప్పకుండా మంచి టైం అనేది వస్తుంది. ఎప్పటికైనా ఒకటే రకంగా ఉండదు కాలం అనేది, కాలం అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు కొంచెం సమస్యలు వచ్చినాయనేసి డీలా పడిపోయేసి బాధపడుతూ కూర్చుంటే మీ లైఫ్ అనేది ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ స్ట్రగుల్ అయిపోతారు, ఇంకా ఎక్కువ డేంజర్లో పడిపోతుంది. కాబట్టి సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి, నవ్వుతూ ఉండండి, ఎవరితోనూ ఎక్కువ అనవసరమైన మాటలన్నీ మాట్లాడకండి. నోరు జారితే పృథివీ జారుతుంది, పెదవి దాటితే పృథివీ దాటుతుంది అంటారు. నోరు జారినామంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేం కదా. కాబట్టి ప్రశాంతంగా ఉండండి, భగవంతుని మీద భారం వేయండి, భగవంతుని ధ్యానించండి, ఎప్పుడు భగవంతుని నామస్మరణ చేస్తూ ఉండండి. అప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మీ బాడీ చుట్టూ ఆరాలాగా ఉంటాయి. ఎప్పుడైతే మనం ఎక్కువగా పాజిటివిటీని అనుకుంటూ ఉంటామో, భగవంతుని నామస్మరణ చేస్తూ ఉంటామో, మంచి మాటలు మనం మాట్లాడతామో, అప్పుడు మన చుట్టూ కూడా ఉండే ఆరా అనేది మంచిగా పాజిటివ్గా అయిపోతుంది. అప్పుడు మీకు మంచి జరగడం మొదలు పెడుతుంది. కాబట్టి ఎప్పుడు నెగిటివ్ థాట్స్ని లోపలికి రానివ్వకండి, మైండ్లోకి రానివ్వకండి, నెగిటివ్ మాటలను కూడా బయటికి వదలకండి. అంటే కొంతమంది చెడు చెడు మాటలన్నీ మాట్లాడుతుంటారు. అట్లాంటి వాళ్ళకి అస్సలు నెగిటివిటీ తప్ప పాజిటివిటీ అనేది ఉండదు వాళ్ళ దగ్గర. కాబట్టి మనం ఎప్పుడు నెగిటివిటీని మన దగ్గరికి రానివ్వకూడదు. ప్రశాంతంగా ఉండండి, నవ్వుతూ ఉండండి, భగవంతుని ధ్యానిస్తూ ఉండండి, ఆవేశపడకండి, కోపగించుకోవద్దండి. మీకు టైం అనేది తప్పకుండా టాప్లో నిలబెడుతుంది మీ టైం అనేది. ఇప్పుడు చాలా బాగా ఇక్కడ చూడండి, ఇది మీనరాశి వాళ్ళకి సంబంధించింది. మీనరాశి తర్వాత వాటర్కి సంబంధించింది, ఇది వాటర్ ఎనర్జీకి సంబంధించింది. కాబట్టి వాటర్ లాగా ఎక్కడ వేసినా దాంట్లో కలిసిపోయేటట్టు, అంటే ఏ పాత్రలో వేస్తే ఆ పాత్ర రూపం వచ్చేస్తుంది వాటర్కి. సో మనం మైండ్ కూడా, మనం కూడా అలాగే ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరితో కలిసినా వాళ్ళలాగానే మంచిగా కలిసిపోయి మాట్లాడాలి. అంటే వాళ్ళంతా ఒక రకంగా ఉంటే మనం డిఫరెంట్గా ఉండి అందరి దృష్టిలోనూ పడి మనం చెడ్డ కాకూడదు. మనం కూడా మంచిగా వాళ్ళతో పాటు కలిసిపోయి బాగా ఉండాలి. అట్లా ఉంటే మీ లైఫ్ అనేది టాప్లో ఉంటుంది అనేసి ఈ కార్డ్ అనేది వచ్చింది. సో హ్యాపీగా మనసు ప్రశాంతంగా పెట్టుకోండి. వాటర్ ఫ్లో ఎలా వెళ్ళిపోతుంది అలాగా మీ ఆలోచనలన్నింటినీ కూడా త్రో చేసేసేయండి. మైండ్లో ఏవి స్టాక్ పెట్టుకోకండి, ఎక్కువ ఆలోచించకండి. ఆలోచించే కొద్దీ ఎక్కువ బాధలు ఎక్కువ అవుతాయి. ఓకేనా? మీకు తప్పకుండా మంచి టైం అనేది రాబోతుంది, బాగుంటుంది మీ టైం అనేసి ఈ కార్డ్ అనేది వచ్చింది. నెక్స్ట్ లాస్ట్ కార్డ్ చూద్దాము. ఏంటి లాస్ట్ కార్డ్ అనేది చూద్దాం. బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. బాటమ్ ఆఫ్ the deck ఎలా ఉంది అనేది చూద్దాం. చూడండి, మీరు ఇలా ఉంటే నీట్గా మీ మైండ్ ప్రశాంతంగా పెట్టుకొని మీరు బాగా ఉన్నారంటే మీరు ఇలా కింగ్ లాగా ఉంటారు. కింగ్ ఆఫ్ వాండ్స్, కింగ్ లాగా ఉంటారు. మీ లైఫ్ కూడా కింగ్ లాగా ఉంటుంది అని వచ్చింది ఇక్కడ. సో కింగ్ ఆఫ్ వాండ్స్ కాబట్టి మీరు టాప్ లెవెల్లో ఉంటారండి. తప్పకుండా టాప్ లెవెల్కి వస్తారు. మీ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సమస్యలు, ఇన్ని సమస్యలు ఉన్నాయని మీరు బాధపడతారు కదా, తర్వాత మీరే చెప్పుకుంటారు తప్పకుండా అప్పుడు నేను చాలా కష్టాలు పడినాను, చాలా బాధలు అనుభవించినాను, ఇప్పుడు నా లైఫ్ చాలా బాగుంది, నాకు చాలా బాగా మంచి లైఫ్ వచ్చింది అనేసి మీరు మీకు మీరు చెప్పుకుంటారు. చాలా మంచి టైం అనేది రాబోతుంది. చూడండి ఇక్కడ ఒక కింగ్ లాగా, కింగ్ అంటే ఒక రాజుకి ఒక అడవికి రాజు ఎవరు? సింహం. సో ఒక సింహం లాగా ఉంటారు. ఇది మీకు ఈ ఎనర్జీస్ ఎలాంటి ఎనర్జీస్ అంటే మంచి పాజిటివ్ ఎనర్జీస్, ఫైర్ ఎనర్జీస్ వచ్చినాయంటే ఫైర్ ఎనర్జీ వచ్చింది ఇది. అక్కడ వాటర్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడ ఫైర్ ఎనర్జీ వచ్చింది. సో మీరు స్ట్రాంగ్గా అవుతారు, మైండ్ స్ట్రాంగ్గా పెట్టుకుంటారు, బాగా ఉంటారు. మీకు ఇక్కడ ఈ రాశి పరంగా చూసిన సింహరాశి వాళ్ళు ఉంటారు మీరు. సింహరాశి వాళ్ళకి కూడా సంబంధించింది ఇది. సో మీకు మంచి టైం వస్తుంది, స్ట్రాంగ్ అవుతారు, టాప్ లెవెల్కి వస్తారు, హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది మీకు. చాలా మంచి టైం అనేది వస్తుంది ఫ్యూచర్లో. అన్ని సమస్యలు తీరిపోతాయి, డబ్బు సమస్య తీరిపోతుంది, ఇంకా ఇతర ఏదైనా సమస్యలు తీరిపోతాయి, మీ కోరిక కూడా నెరవేరుతుంది అని ఇక్కడ చూపిస్తుంది. సో మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకటే సమస్య ఒకటే లాగానే ఉండదు, లైఫ్ మారుతూ ఉంటుంది. కాబట్టి మీకు ఫస్ట్లో సమస్యలు వస్తాయి, బాగలేదు టైం ఇప్పుడు, తర్వాత తర్వాత మీకు మంచి టైం అనేది వస్తుంది. టాప్ లెవెల్కి వస్తారు, హైలో ఉంటారు. మీరు ఒక ఫైర్ ఎనర్జీ లాగా ఉంటారు, ఫైర్ లాగా ఉంటారు. ఏదైనా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా, స్ట్రైట్గా మాట్లాడడం, స్ట్రైట్గా చెప్పడం, ఏదైనా కానీ విషయాలు అలాంటి పరిస్థితి, అట్లాంటి సిచ్యుయేషన్ మీకు ఉంటుంది. ధైర్యంగా మాట్లాడతారు, ఒక సింహం లాగా ఉంటారు. ఒక సింహం గర్జన ఎట్లా చేస్తుంది అలాగా మీరు ఏదైనా గట్టిగా మాట్లాడి ఏదైనా కూడా నిర్ణయాలు అనేది తీసుకుంటారు. బాగుంటుంది లైఫ్. మీ ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా చాలా బాగుంది లైఫ్ అని చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? తప్పకుండా మీకు నచ్చితే, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్సు ఏంటి అంటే 444 అని చేయండి. 444 అని ఈ వీడియోకి క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.